Snow Music Studio.
Vikarabad జిల్లా యాలాల మండలం కోకట్ గ్రామ శివారులోని హైదరాబాద్ రోడ్డు మార్గం డబుల్ బెడ్రూమ్ సమీపంలో 64 సర్వే నంబర్లోని ఎకరా భూమి వివాదాస్పదంగా మారింది. లావణ్య పట్ట భూమిలో కడీలు పాతడానికి మీకు అధికారం ఎవరిచ్చారని రైతుపై మండల రెవెన్యూ అధికారులు మండిపడ్డారు. గత ప్రభుత్వం ఖేలో ఇండియా స్టేడియం నిర్మాణం కోసం కేటాయించిన భూమిని వదిలేయాలని అధికారులు సూచించారు. 50 ఏళ్ల నుంచి సాగులో ఉన్నామని, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మాకు ఉన్న ఎకరా భూమిని ఎలా లాక్కుంటుందని రైతు మహమూదా బేగం కుటుంబ సభ్యులు అధికారులను నిలదీశారు. చావనైనా చస్తాము కానీ ఇంచు భూమిని కూడా ప్రభుత్వానికి ఇచ్చేది లేదంటూ అధికారులకు వివరించడంతో చేసేదేమీ లేక 4 రోజులలో ఫెన్సింగ్ను తొలగించాలని గడువు ఇచ్చి రెవెన్యూ అధికారులు, పోలీసులు వెనుదిరిగారు. ఈ సందర్భంగా రైతు మహమూదా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, 50 ఏళ్ల క్రితం ఆనాటి ప్రభుత్వం పేదలకు వ్యవసాయం చేసుకొని జీవించేందుకు ప్రభుత్వం భూమిని పేదలకు ఇచ్చిందని, కానీ నేటి ప్రభుత్వం ఇచ్చిన భూములను లాక్కోవడం ఎంతవరకు సమంజసమని రైతులు ప్రశ్నించారు. ఇట్టి భూమికి సంబంధించిన డాక్యుమెంట్లను మీడియా ముందు ప్రదర్శించారు. జేసీబీతో కడీలను కూల్చేందుకు ప్రయత్నిస్తే తాము ఆత్మహత్య చేసుకుంటామని వారు హెచ్చరించారు.
తీసుకున్నా.
సార్, నా పేరు సర్వర్. ఈ మా అమ్మ భూమి సార్ ఇది. మాకు 3 ఎకరాల 20 గుంటల భూమి సార్. ముందు 52లో 2 ఎకరాల 30 గుంటల భూమి రాజీవ్ స్వగృహకర్ని అప్పుడు తీసుకున్నారు సార్, కాంగ్రెస్ గవర్నమెంట్లో. అప్పుడు తీసుకొని ఆ భూమి పోయినప్పుడు 64 సర్వే నంబరు, ఇది ఒక్క భూమి, ఇది ఒకటే ఎకరా మాకు మిగిలింది. మాకు ఎలాంటి పట్ట భూమి లేదు. అప్పటి నుంచి అంటే మా తాతల కాలం నుంచి 53, 58 నుంచి మొత్తం పానీలు కూడా తీసినాము. మేము దాదాపు 20-25 ఏళ్ళ నుంచి ఈ భూమి పైన మేము ఆంధ్ర బ్యాంక్లో లోన్ కూడా ఉన్నది సార్, దాంట్లో చూసుకోండి. అంటే వీళ్ళు ఈ మధ్యలో అంటే మేము పంట వేసినాము, పంట వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూమి ఎట్లాంటిది అంటే ఇది గుట్ట సార్. యాక్చువల్గా గుట్ట భూమి ఒక 10-15 ఏళ్ళ నుంచి సంవత్సరం కింద పైసలు పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చి ఈరోజు ఈ రూపం వచ్చింది దీనికి. ఇది రాత్రి రాత్రి సాఫ్ చేసింది కాదు, ఇది ఒకరోజు చేసింది కాదు. మీరు దాదాపు 10 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ కాస్తులో ఉన్నాము. మా అమ్మ ఫ్లాట్ అమ్మి ఈ భూమికి పైసలు పెట్టినాం మేము. ఈ మధ్యలో వచ్చి అప్పుడు మేము అది ఖేలో ఇండియాకి ఇచ్చినాము, లేకపోతే వాళ్ళకి ఇచ్చినాము అంటారు. అంటే మేము ఎప్పుడు మాకు ఏ ఆబ్జెక్షన్ రాలేదు. ఇప్పుడు ఈ ఇన్నేళ్ల నుంచి రాని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఈ భూమి మేము అంటే చదును చేసుకుని రాదా? అసైన్ భూమి అంటే అట్లనే రాళ్ళు రప్పలే ఉండాలనా? నేను అడుగుతున్నది ఏంటంటే, అసైన్ భూమి ఉంటే ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటుంది అంటే ఒక నోటీస్ అన్నా జారీ చేయరా? నోటీస్ కూడా ఇష్యూ చేయకుండా మాకు ఎలాంటి సమాచారం లేకుండా వచ్చి ఆబ్జెక్షన్ చేసి మీరు ఈ భూమి మీది కాదు ఇప్పుడు అంటే, ఇది దాదాపు మేము ఎప్పటికీ సార్, ఇది పానీ 2018 సార్, 2018లో పానీ తీసుకొని లోన్ తీసుకున్నా. 2015లో పానీ, ఇది మీ సేవ పానీ సార్, మేమేం క్రియేట్ చేసింది కాదు. ఇగో ఇది కూడా 2015 పానీ సార్. బ్యాంక్లో ఇప్పటికీ లోన్ కూడా ఉంటుంది సార్ దీనికి. వీళ్ళు దౌర్జన్యంగా మా భూములు తీసుకొని, పేదల భూమి తీసుకొని ఈరోజు మీరు మేము గ్రౌండ్ కడతాము, లేకుంటే మస్జిద్కి ఇస్తాము, గుడికి ఇస్తాము, చర్చికి ఇస్తాము అంటే బతకాలనా వద్దా? ఎందుకు కాంగ్రెస్ గారు ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఎప్పుడు ఏ అబ్జెక్షన్ రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన దాడివే అసైన్ భూములు తీసుకుంటారా? నేను అడిగేది చేసుకున్న పాపమా మేము అంటే నేను అడుగుతున్నా సార్. ఒకవేళ ఈ భూమి దగ్గరికి వస్తే మాకు ఇంతకుముందు ఉన్న ఎంఆర్ఓ ఈ భూమి ఇడిచిపెట్టుండి, మీకు వేరే ఎక్కడన్నా అక్కడ గడ్డకి ఇప్పిస్తాము, లేకుంటే అక్కడ మీద భూమి మేము సర్వే చేసినాము అక్కడ ఇస్తాము అంటారంటే మేము ఒప్పుకోలేము సార్. ఒప్పుకోకపోగా వాళ్ళు నోటీస్ ఇవ్వలేరు, ఒప్పుకోలేము. మా అమ్మాయికి ఆ రోజు ఈ భూమి దగ్గరకు వస్తే మేము సస్తాము అని కూడా చెప్పినాం. ఈ రోజు కూడా అదే అంటున్నాం సార్, మాకు ఎలాంటి ఆధారం లేదు. మీరు కావాలిస్తే ఈ ఆధార్, మీరు ఈరోజు ఆధార్ కార్డ్ నంబర్ కొడితే ఈమె పేరు మీద కానీ మాకు ఆమె కొడుకులైనటువంటి మాకు కానీ ఎక్కడన్నా ఒక గుంట భూమి ఉంటే మీరు నాకు క్రిమినల్ కేసు పెట్టుండి సార్. ఇంత సాక్షి. ఫ్లాట్ ఉన్న ఫ్లాట్ అమ్ముకొని ఈ భూమికి మేము ఫెన్సింగ్ చేసుకున్నాం సార్. ఫెన్సింగ్ అంటే మేము ఏమైనా రాయి కట్టి రాయితోని సిమెంట్ వేసి మేము గోడ కట్టుకున్నామా సార్? ఇప్పుడు ఇది తక్కువ అవుతుంది అన్నట్లే ఇది చేసుకున్నాము. ఇప్పుడు వైర్తో చేస్తే ఎంత అవుతుంది అది లెక్కేసుకొని ఇది చేసినాము. ఈ ప్లేట్లు తక్కువకు వస్తాయన్నట్లు ఇవి చేసినాము. ఇది చేయరాదు, ఇట్లా చేయరాదు అని ఏదో ఒక కారణం. ప్రభుత్వ భూమి ప్రభుత్వము తీసుకుంటుంది అంటారంటే ప్రభుత్వ అవసరాలకు తీసుకోవాలి. ఈరోజు 52 సర్వే నంబర్లో తీసుకొని మీరు ఏం చేసిండ్రు సార్? మొత్తము మా పంట భూములు ఈరోజు బంజర్ భూములు లాగా పెట్టిండ్రు. ఏడ స్వగృహ ఎన్ని ఎకరాల్లో కట్టిండ్రు? 20% కూడా వాడలేరు. అట్లనే ఈ 10-15 ఏళ్ళ నుంచి బీడు భూములు లాగా ఉన్నాయి. ఈ భూమి కూడా మాకు ప్రభుత్వం తీసుకుంటుంది అది అంటారంటే మేము ఖచ్చితంగా మేము చావడానికైనా సిద్ధం ఉన్నాం, కానీ భూమి ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు సార్. ఇంకోటి మాకు వేరే ఆధారం కూడా లేదు. ఇక లేదు అంటారంటే మేము ఇక ఏదో చావే సరేనేమంటే మేము ఈ మీకు చెప్తున్నాం సార్. సార్కు మేము ఈరోజు వెళ్ళి మాతో ఉన్నటువంటి పహానీలు, గత 40-50 ఏళ్ళ నుంచి ఉన్న పహానీలు, నేను లోన్ తీసుకున్న ప్రాసెస్, మీ సేవ పహానీలు, కొత్త పాస్బుక్, పాత పాస్బుక్లు అన్నీ చూపించిన తర్వాత ఇవన్నీ పాస్బుక్ చూపించిన తర్వాత ఆయన ఏమంటున్నాడు అంటే, ఒక మాకు ప్రెషర్ ఉన్నది అంటారు. అంటే ఎవరితో ప్రెషర్ ఉంటుంది? ఎవరు ఆ లీడర్ మాకు కావాలి సార్. ఓ శ్రీనివాస్ రెడ్డి ఫోన్ చేసిండ్రు, మీరు ఈ కబ్జాలో మీరు ఇది కడుతున్నారంట, అది కడుతున్నారంట అంటే ఈడ ఏమన్నా ఫౌండేషన్ వేసినామా సార్? లేవల్ చేసుకోవాలి. అట్లాంటి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే మేము లేవల్ చేసుకున్నాం, అది చేసుకోకూడదా? అసలు మొత్తం భూమి ఈరోజు అసైన్డ్ భూమి అంటే రాళ్ళు గుట్టలు ఉంటాయి సార్. ఈరోజు మొత్తం సాఫ్ చేసుకున్న తర్వాత మీరు ఈ భూమి మీకు కాదు అంటేనంటే ఎంత బాధ ఉంటుంది సార్? చెప్పేవాళ్ళు ఉంటే మేము ఇది ఏం లోపలికి లేదు సార్, మెయిన్ రోడ్డుకు ఉన్నది, వస్తా పోతా కనిపిస్తుంది. మేము చేస్తున్నటువంటి ఐదారేళ్ళ అప్పటి నుంచి అన్నా మీరు ఒక నోటీస్ అన్నా ఇష్యూ చేయలేరు, ఎట్లా అలాట్ చేస్తారు? దాంట్లో ఈ అంటే పొలిటికల్ లీడర్లు ఫోన్ చేసి చెప్పిండ్రు, ఇక చూస్తున్నారా అని ఆర్ఐ నాకు ఫోన్లో చూపిస్తున్నారు, చూస్తున్నా ఇక ఫోన్ వస్తున్నది అంటారంటే వాళ్ళకి భయపడి మీరు వచ్చి ఈరోజు ఇక్కడ కూలగొడతారా, ఈ భూమిని తీసుకుంటారా? నేను ఏమడుగుతున్నా అంటే ఈ ప్రభుత్వాలు ఏమన్నా ఉండండి సార్, ఈ పొలిటికల్ లీడర్స్ ఎట్లనైనా ఉండండి, ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఎంఆర్ఓ సార్ కానీ కలెక్టర్ సార్ కానీ మాకు పిలిచి ఇంతకుముందు తీసుకున్న భూమి ఇవన్నీ చూసి అన్న మాకు దీన్ని సమస్య పరిష్కారం చేయరా? లీడర్స్ ఫోన్ వస్తేనే మీరు స్పందిస్తారా అని నేను అడుగుతున్నా సార్. ఇదొక్కటే భూమి ఉన్నదా సార్?
శ్రీనివాసరెడ్డి అంటే ఎవరు?
శ్రీనివాస్ రెడ్డి అని ఎవరో పెద్ద మనిషి ఫోన్ చేసిండంటే నాకు ఆర్ఐ సార్ చెప్పిండు సార్, ఇగో శ్రీనివాస్ రెడ్డి సార్ ఫోన్ చూడండి అంటని చెప్పిండు. అంటే అంతా ఏం చేస్తున్నాం సార్? అది పొలిటికల్గా మీరు ఏమన్నా చేసేది ఉంటే పొలిటికల్గా అంటే మీరు ఏమన్నా చేసుకోండి, కానీ పేదల భూములు మీరు తీసుకోవడంలో ఇది ఎంతవరకు సమంజసం? తీసుకోవాలి అని అనుకుంటే మీరు భూమి నోటీస్ అన్న ఇవ్వాలి, లేకపోతే అడగనన్నా అడిగితే మాకు ఎక్కడన్నా భూమికి బదులు భూమి ఇస్తాము అనే మాటనన్నా చెప్పలేరు మాకు. ఏది ప్రభుత్వ భూమి లగచర్లలో ఇప్పుడు భూమి పోయినప్పుడు వాళ్ళకు కూర్చోబెట్టి మాట్లాడి చర్చించి డిసిషన్ తీసుకున్నారా సార్? హుటాహుటిన అట్టెట్లా తీసుకుంటారు? మేము దొంగతనాన చేసింది కాదు ఇది. దాదాపు ఐదారేళ్ల నుంచి నడిచిన పని సార్. ఈరోజు మొత్తము మంచిగా అయ్యి దగ్గర అయిన తర్వాత మొత్తం లేవలయ్యి చదునైన తర్వాత మీకు ఈరోజు ఈ భూమి వేరేళ్ళకి ఇస్తాము అంటే ఎంత ఎంత బాధ ఉంటుంది సార్? పంట వేయలేము అనేది ఉంటే నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నది. పంటలు వేసినాయి, మాకు పంట వేయకపోతే రైతు బంధు ఎందుకు వస్తుంది? ఇంతకుముందు ఇవన్నీ పహానీల మీద లోన్ ఎందుకు ఇస్తారు మాకు బ్యాంకులో? ఇది ప్రభుత్వ భూమి సార్, ప్రభుత్వం గవర్నమెంట్ భూమే ఇది.
గవర్నమెంట్ భూమిలో మీరు వచ్చిందంట.
గవర్నమెంట్ భూమి ఈ ఇప్పుడు ఈ రీసెంట్లు ఇచ్చింది కాదు, ఈ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు, 40-50 ఏళ్ళ కిందట ఉన్న సార్. 53 నుంచి నా దగ్గర పానీలు ఉన్నాయి సార్. కాసర పానీ నుంచి పానీ ఉన్నది, ఆన్లైన్లో తీసిన మీ సేవ పానీలు ఉన్నాయి, లోన్ తీసిన నా దగ్గర లోన్ చీటీ పాస్బుక్ లోన్ తీసింది కూడా ఉన్నది, కొత్త పాస్బుక్ కూడా ఉన్నది.
ఇది క్యాన్సల్ అయింది. మీ రిజిస్ట్రేషన్ కొత్త పాస్బుక్ ఇది ఆన్లైన్లో నుంచి ఏం చేసిండ్రు సార్ అంటే, ఇది రైతు బంధు పడేటప్పుడు మేము వాళ్ళు మాకు భూమికి బదులు భూమి వేరే దగ్గర ఇస్తాము అంటని మాకు పిలిచిండ్రు. కానీ నోటీస్ మాత్రం ఇవ్వలేరు. ఈ భూమికి బదులు మీకు ఎక్కడన్నా ఒక్క ఎకరా చూపిస్తాము అంటే మేము ఇయ్యమన్నప్పుడు ఈ ఆన్లైన్లోకి వెళ్ళి తీసిర్రు సార్ ఇది.
మూడు మాటలు వచ్చినాయి పైసలు.
అంటే ఇది గౌటన్ భూమియా?
అసైన్డ్ భూమే సార్.
రైతు బంధు మూడు మాటలు వచ్చినాయి నాకు పేరు మీద.
సరే.
हाँ, ये जमीन हमारे नाम से, हमारे बाबा के नाम से थी। बाबा के नाम से रहे तो मेरे नाम से करे। कब से की कर को खा रहे हम लोग। अब बीच हदर में हटो जाओ बोले तो हम लोग झाड़ा भी लगाए, तुअर भी डाले, सब पाड़ कर रहे बोल को हमें ऐसा कबले से आ रहे काम इसके ऊपर। तो ऐसा सता ले रहे बुला भेज को हमारे।
हमारा साहब,
ये मेरा साहब अभी
आरआई साहब, ये फेंसिंग करने को ऑब्जेक्शन
आरआई साहब। रुका दे रहे हमारे को।
आप लोग कितने सालों से है यहाँ पे कब्जा में?
कब्जे में 60 साल से है।
कितना?
60 साल से, हमारे बाबा, हमारे दादा।
क्या नाम था बाबा का नाम?
हम महबूब साहब।
आपका नाम क्या है?
महमूद अबी।
कोकट में रहने वाले?
हाँ, प्लाट बेच को मैं पैसा लगाई।
वो वहाँ गवर्नमेंट लैंड को ये फेंसिंग न डालना ना, रूल है वो।
रूल है बोले तो झाड़ा लगाए तो लगाए ना, हम लोग दूर रहते।
वो कैसा था बोले, गवर्नमेंट रूल क्या है बोले तो खेती बाड़ी करने के वास्ते दिए गवर्नमेंट, मगर तुम फेंसिंग डाल तो गवर्नमेंट ये कर लेती। एक फेंसिंग डाला तो कुछ भी नहीं होता तुम्हारा। फेंसिंग डाल के तुम्हारा को ये परेशान होगा।
आजू बाजू वाले सब दबा के लेके आते बोले सका, हम लोग ऐसा करे देखो।
ఇస్తాం, రండి మీరు, ఇట్లా
నేను కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినవి కూడా ఉన్నాయి సార్.
ఇప్పటికీ కూడా చెప్తున్నానండి. నేను ఇప్పటి నుంచి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. మండే రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఒక్క ఆర్డర్ కాపీ తీసుకురండి. మండే రోజు ఒక్క రోజు నేను ఆపుతా ఇది. మీరు ఆర్డర్ కాపీ మండే కలెక్టర్ దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ అయినా చేపియండి, ఆపేస్తాం మేము. లేదంటే ట్యూస్డే వచ్చి మీకు ఇంటిమేషన్ ఇవ్వకుండా కూడా నేను గురించి
సార్, ఇన్ని రోజులు చూసిండ్రు కదా సార్, ఇన్ని రోజులు చూసిండ్రు కదా, కొద్దిగా మాకు టైం ఇవ్వండి, మేము అన్ని తెచ్చుకుంటాము.
దేని గురించి కాల్ రావాలి సార్? దేని గురించి కాల్ రావాలి కలెక్టర్ సార్ దగ్గరికి?
కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ కాపీ తెచ్చుకోండి. ఇట్లా మేము ఈ ల్యాండ్ ఖేలో ఇండియాకి ఇచ్చిర్రు, మరి మా పరిస్థితి ఏంది?
ఖేలో ఇండియాకి మళ్ళీ అదే అంటారు సార్. మీరు 50 సంవత్సరం నుంచి ఉన్నారు, ఇప్పుడు మీరు అంటున్నారు ఖేలో ఇండియాకి ఇచ్చినారని వితౌట్ ఇంటిమేషన్. అది ఇంప్లీట్ కూడా ఇంప్లీట్ అయిందా సార్ అది?
సార్, ఏమి లేదు సార్.
ఖేలో ఇండియాకి ఇంప్లిమెంట్ అయిందా అది?
ఇంతకు ముందు లేదు, ఇంతకు ముందు సార్, మీరు ఒక ఆఫీసర్గా, నేను ఒక కామన్ మ్యాన్గా అడుగుతున్నా సార్. ఇంతకుముందు భూమి తీసుకున్నది కూడా మాది అసైన్ ల్యాండే తీసుకున్నారు. ఇప్పుడు కూడా మాదే తీసుకుంటారు అంటారు. అంటే మీరు ఎట్లా ఇస్తారు? రేపు మీరు ఆర్ఐ గారు కదా, కనీసం వాని పరిస్థితులు, ఇంటికాడ పరిస్థితులు, మా అమ్మ ఆమె విడో ఉన్నది, ఆమె పేరు మీద ఒకటే ఎకరా భూమి ఉన్నది, మీరు ఎట్లా రాసి ఇచ్చిర్రు? ఖేలో ఇండియాకి ఎట్లా ఇస్తారు? మస్తు ఉన్నది భూమి, ఇన్ని వందల ఎకరాల భూమి ఉన్నది, దాంట్లో ఏంటి ఈ రోడ్కే పెట్టాలి ఖేలో ఇండియా అంటున్నదా? ఆడ లోపలికి ఇవ్వండి, మాకు చెప్పినట్ల లోపల ఇస్తాము అంటే ఇంతకుముందు ఎంఆర్ఓ అన్నాడు కదా, అట్లా ఇవ్వండి.
మొత్తము మా యాలాల్ మండలంలోనే ఆ నాయకులు ఎక్కున్నందుకో ఏమో సార్, అక్కడ తాండ్రు చుట్టుపక్కల భూమి మళ్ళీ యాడలేదు. మా యాలాల్లోనే రాజీవ్ స్వగృహ కడతారు, యాలాల్లోనే స్కూళ్ళు కడతారు, మా కోకట్ భూముల్లోనే ఇవన్నీ చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు పెద్దముల్ మండలికి అవతల కోనేవారు. ఇప్పుడు పెద్దముల్ మండల్ గుట్ట ఉన్నది కదా, ఆడ కట్టుండి.
మాకు చాలా మంది అడిగిండ్రు సార్, మీకు ఎంతో కొంత ఇస్తాము, ఒక ఫ్లాట్ ఇస్తాము, వీడికెళ్ళి జరుగుండి, మీకు వేరే దగ్గర చూపిస్తాము అంటే, ఇప్పుడు అసైన్మెంట్ భూమి ఎవరికన్నా ఎవరు ఇస్తున్నారు సార్? పోయిన భూమి మీకు ఇస్తాము, ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా మీకు ఈడ కాదు, మీకు అక్కడ గడ్డ మీద ఇస్తాం, మీరు మెయిన్ రోడ్కి ఇడిచిపెట్టుండి అంటారంటే, మేము అంతా సాఫ్, ఇది గుట్ట సార్, ఆడికెళ్ళి వరకు ఇప్పుడు గుట్ట కనిపిస్తలేదా మీకు? కండ్లకు కనిపిస్తున్నది కదా. ఇక్కడ అంతా ఊరోళ్ళు, ఇక్కడ కందనెల్లి కానీ కోకటి కానీ తాండ్రోళ్ళు, ఇది పెద్ద గుట్టకు రాళ్ళు రప్పలు ఉంటే మేము రోజు కింత సార్, సంవత్సరం కింత, సంవత్సరం కింత 15 ఏళ్ళ నుంచి అయితే ఇప్పుడు సాప్ అయిన తర్వాత ఇది మీకు పొజిషన్ ఎవరు చూపించిండ్రు అంటే మేము ఏం చెప్పాలి?
50 సంవత్సరం నుంచి ఉన్న పొజిషన్ ఇప్పుడు ఎవరు చూపించినారంటే 50 సంవత్సరం నుంచి ఎక్కడ
ఈ రోజు అయితే రాలేం మేము. సార్, మామిడి చెట్లు పెట్టినప్పుడు మీరు ఎవరితోనైనా ఎంక్వైరీ చేయండి.
50 సంవత్సరం నుంచి పంట చేస్తున్నారు, ఇప్పుడు పొజిషన్ ఇక్కడ మీది లేదంటే ఎట్లా?
ఈ చుట్టుపక్కల మేము మామిడి చెట్టు పెట్టినప్పుడు, కంది పంట వేసినప్పుడు వీళ్ళు మీరు సర్వే చేయండి, ఎంక్వైరీ చేసుకోండి.
సర్వే చేస్తారు. పాత ఉంటే ఎవరు ఎందుకు సర్వే చేస్తారు? ఆ दोपहर में भी पूछे तो లంచ్ టైం.
మా యాలాల్ మండలంలోనే నాయకులు ఆఫీసర్ ఏకమైతారు, మా భూములు ఓడగొడతారు. నాయకులు ఆఫీసర్లు ఎవరు వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా, ఆర్ఐ వచ్చినా, ఎవరు వచ్చినా వీళ్ళు ముందు క్లబ్ అవుతారు. క్లబ్ అయిన తర్వాత దానికి ఇచ్చినాం, దీనికి ఇచ్చినాం అంటారు. అరే, ఇన్ని సంవత్సరాలది రికార్డు ఉన్నది, మేము కాసులున్నాము అంటారు. అంటే మీరు అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి దాన్ని అంటే ఏం చేసుకోవాలి? ఎట్లా ఇస్తారు? మీరు బతకనికి మేము బతుకుతున్నాం మరి.
అమౌంట్ ఇవ్వకుండానే టెండర్ పెట్టి వేరే వాళ్ళకి అమ్మిండ్రు. అరే, ఎంతమందికి తీసుకుంటారు మీరు?
वो वॉइस भी देने आता ना, लिखने आता, कासरा में है, पानिया में है। हमारे पास जो है
वो एक पानी डाल के कंप्लीट पानी है बोल सकते हैं, उसमें पूरा उतना दिखता भी नहीं ना पढ़ने के से।